నారాయణఖేడ్ నియోజకవర్గంలోని పెద్ద శంకరంపేట సర్పంచ్ పదవి కోసం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆసూరి చంద్రమురళి పంతులు గారు ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు. కాంగ్రెస్ చేపడుతున్న పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరినట్టు తెలిపారు. నా గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక సంఖ్యలో ఓటు వేసి గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏందో చేసి చూపెడతానని అన్నారు. ఎంపీ సురేష్ షెట్కర్, ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆశీర్వాదంతో ప్రత్యేక నిధులు తెప్పించి పేట పట్టణ అభివృద్ధికి పాటుపడతానని అన్నారు. ముఖ్యంగా నూతన మురికి కాలువలు ఏర్పాటు, ఊరంతా సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
గెలిపియండి.
మురళీ పంతులకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఆ? అందరికీ చెప్పండి, మీ గుర్తు పైన ఉంటుంది.
ఉంగరం గుర్తు కొట్టేసి సర్పంచ్గా గెలిపియాలి.
ఫస్ట్ ఉంటుందని చెప్పి.
దాంట్లో ఉంగరం గుర్తు కొట్టేసి గెలిపియాలి ఖచ్చితంగా.
మురళీపాద.
ఏ ప్రాబ్లం ఉన్నా వచ్చి మీరు చెప్తే మీకు ఖచ్చితంగా సమస్య
సరే.
కావాలనే ఉన్నది, సంతోషం.
నా పేరు చంద్రమురళి. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి శంకరంపేట సర్పంచ్గా పోటీ చేస్తున్నా. అందరూ ఉంగరం గుర్తు కొట్టేసి గెలిపిస్తే నేను గ్రామాభివృద్ధికి కృషి చేస్తాను. కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారి సహకారంతో, ఎంపీ సురేష్ షెట్కర్ గారి సహకారంతో గ్రామాభివృద్ధికి తోడ్పడతాను. దించి నన్ను గెలిపిస్తే నిజమైన లబ్ధిదారులకు అన్ని పథకాలు చేరేటట్టు నేను కృషి చేస్తాను.